నమస్తే. ఈ కూటమిలో వాళ్ళు ఒకరినొకరు తిట్టుకుంటూ అందరు కలిసి ఉన్నారు, కలిసి గవర్నమెంట్ రన్ చేస్తున్నారు. కలిసి గవర్నమెంట్ రన్ చేస్తూ కూడా ఉన్న ప్రతిపక్ష నాయకుడిని బయటికి పంపించేసి వీళ్ళే ప్రతిపక్ష పాత్ర. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారంటే, మీరే హీరోలు, మీరే విలన్లు, మీరే అన్నీ మీరే అయితే ఇక మేమెందుకు అని అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారనమాట. ఇప్పుడు ఇది చూస్తే అలానే అనిపించింది. బీజేపీ ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుడిలాగా మాట్లాడుతున్నారు, మరి ఆయన్ని ప్రతిపక్ష నాయకుడిలాగా ట్రీట్ చేస్తున్నారు. మరి వీళ్ళు ముగ్గురు కలిసి గవర్నమెంట్ రన్ చేస్తున్నారా లేదంటే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనకేం తెలియదు. ఇక్కడ చూడండి, ఒక బీజేపీ ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నారో వినండి ఒకసారి.
Major problem. No, this is a major problem which nobody is able to bring it to the notice of the honorable. మాకు టైం ఇవ్వండి, ఎంత టైం ఇస్తారో చెప్పండి, దాన్ని బట్టి. You tell me the time. మాట్లాడి మానేమంటారా లేకపోతే సభకు ఎందుకు వస్తున్నాము? మాట్లాడటానికి, ప్రజల సమస్యలు చెప్పడానికి. రోజు మాట్లాడుతున్నామంటే I'm representing Bharatiya Janata Party floor leader. If you don't want me to talk, you please tell me. You please tell me. You tell me. No, if you say that every day you are talking, I'm here to talk. I was elected to talk. I was elected here to represent the people's problem on behalf of Bharatiya Janata Party.
అందరి హక్కులు సమానమే.
దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన 3-4 సార్లు ఒక మాట అన్నారు, on behalf of Bharatiya Janata Party I'm talking, on behalf of Bharatiya Janata Party I'm here to represent, on behalf of Bharatiya Janata Party I'm here, you are not giving me time, you are not giving me to speak. On behalf of Bharatiya Janata Party ఏంటి? You all are on behalf of NDA, right? మీరందరూ on behalf of NDA you form the government, on behalf of NDA you are running the assembly, on behalf of NDA government you are running the government. And ఇక్కడ నేను on behalf of Bharatiya Janata Party I'm asking you అంటే, వీళ్ళు చాలా ప్లాన్డ్గా ఏం చేశారంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్ష నాయకుడిగా బయటకు నెట్టేయటానికి వీళ్ళు కావాలని కలిసికట్టుకొని ఓట్లు వేయించుకొని వీళ్ళే ప్రతిపక్ష పాత్ర కూడా వీళ్ళే పోషిస్తున్నారు అనేది ఒకటైతే అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష పాత్ర ఇస్తారా లేదా తర్వాత సంగతి. కనీసం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు నేను on behalf of Bharatiya Janata Party మిమ్మల్ని అడుగుతున్నాను అని అంటే ఎవరిని అడుగుతున్నారు? ఎవరిని అడుగుతున్నారు? గవర్నమెంట్ ఎవరిది? ఎన్డీఏ గవర్నమెంటా, టీడీపీ గవర్నమెంటా, ఎన్డీఏ గవర్నమెంటా, లేదా పోనీ జనసేన గవర్నమెంటా, ఎన్డీఏ గవర్నమెంటా, లేదా బీజేపీ గవర్నమెంటా? ఇది బీజేపీ గవర్నమెంట్, రైట్? ఆంధ్రప్రదేశ్లో రన్ అవుతుంది బీజేపీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో రన్ అవుతుంది జనసేన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో రన్ అవుతుంది టీడీపీ గవర్నమెంట్. మూడింటికి కలిపి ఎన్డీఏ అన్నారు. అంటే ఈ ముగ్గురు గవర్నమెంట్, ఇది ముగ్గురు గవర్నమెంట్ని మీరు ఎవరిని ఎవరు ప్రశ్నించుకుంటున్నారు, ఎవరెవరిని అడుగుతున్నారు? నేను I'm behalf of Bharatiya Janata Party నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మాకు టైం ఇవ్వట్లేదు అని అంటే అంటే మీరు విడిపోయారా? మీరంతా ఒకటి కాదా? మీరంతా ఎన్డీఏ కాదా అనేది వీళ్ళే సమాధానం చెప్పాలి. అంటే నేను అదే చెప్తుందంటే ప్రజలని వీళ్ళు ఎలాగూ మ్యానిపులేట్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారో ఒకటైతే అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళు యాక్చువల్గా విడిపోయినట్టుగా మాట్లాడుతున్నారు, ఒకరికొకరు సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నారు. సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నప్పుడు మరి విడిపోవచ్చు కదా, ఇంకెందుకు కలిసి ఉండటం అంట. When you don't have relation to one another, when you are questioning one another, when you are asking one another, as if Bharatiya Janata Party వాళ్ళు as if they are not part of government, వాళ్ళు ఏదో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నట్టు మాట్లాడుతున్నప్పుడు మీరు ఎన్డీఏ అలయన్స్ నుంచి బయటకు వచ్చేయండి, విడిపోండి. ఇది ఎంత ఎందుకంటే ఎంత ప్లాన్డ్ ఈ డ్రామాలు ఎందుకు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఓకే చూడండి, ఇంకోటి,
ఏదో చేసేద్దాం ఉన్న అధ్యక్ష. ప్రశ్న చేస్తే ఎమ్మెల్యేగా కూడా ఏమీ చేయలేకపోతున్నా అధ్యక్ష. 9 మాసాల నుంచి ఎంతకన్నా దరిద్రం దౌర్భాగ్యం లేదు అధ్యక్ష. ఏదో చేసేద్దాం ఉన్న అధ్యక్ష. ప్రశ్న చేస్తే ఎమ్మెల్యేగా కూడా
ఈయన అసలు యాక్చువల్గా తెలుగుదేశం ఎమ్మెల్యేనే. ఈయనంటే నేను ఎమ్మెల్యే అయినా కూడా ఏమి చేయలేకపోతున్నాను అధ్యక్ష, నేను ఇంతకన్నా దౌర్భాగ్యం ఏం లేదు, ఇదేంటి అధ్యక్ష అని ఆయన అడుగుతున్నారు. ఒక తెలుగుదేశం ఎమ్మెల్యే అడుగుతున్నారు. ఆయన ఎవరిని అడుగుతున్నారో తెలియదు, అంటే ఎవరిని ప్రశ్నిస్తున్నాడో తెలియదు. మీ అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నారా? మీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి Chandrababu నాయుడు గారిని ప్రశ్నిస్తున్నారా? మీ నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నారా? టీడీపీ ఎమ్మెల్యే ఎవరిని ప్రశ్నిస్తున్నారండి? నేను ఎమ్మెల్యే అయినా సరే నేనేం చేయలేకపోయానని. నేను అదే అంటున్నాను ఏంటంటే వీళ్ళకి వీళ్ళే ప్రశ్నలు వేసుకొని, వీళ్ళు వీళ్ళే సమాధానాలు వేసుకొని, వీళ్ళకి వీళ్ళే వీళ్ళంతా ప్లాన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని బయటికి నెట్టేయాలనేటువంటి ఒక ప్లాన్గా మాట్లాడుతున్నారేమని అనిపిస్తుంది. దాని బదులు ఆ ప్రతిపక్ష నాయకు హోదా ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే ఆయన ప్రతిపక్ష పాత్ర పోషిస్తాడు కదా. మీలో మీరే ముక్కలు ముక్కలు అయ్యి ఇదిగా నువ్వు ఇదేదో చిన్నపిల్లలు అమ్మా నాన్న ఆట ఆడుకున్నట్టు చిన్నపిల్లలు కనుక అమ్మా నాన్న ఆట ఆడతారు కదా, ఇద్దరు అన్నదమ్ములు లేదా అక్క చెల్లెళ్ళు, ఇది వాళ్ళలోనే ఒకరు నువ్వు అమ్మలాగా నటించు నేను నాన్నలాగా నటిస్తానని అట్లాగేమని అనుకునే ప్రతిపక్ష హోదా మీదే, ప్రతిపక్ష పాత్ర మీదే, రూలింగ్ పాత్ర మీదే, ప్రశ్న వేసుకునేది మీరే, సమాధానాలు చెప్పుకునేది మీరే, అన్నీ మీరే చేస్తారేంటి ఇక్కడ అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఓకే, ఇది ఒకటే, ఇది మనందరికి తెలిసిందే. నాగబాబు గారు ఇక వర్మని అది నీ కర్మని ఏదో అన్నాడు నాగబాబు గారు, అదొక పెద్ద సెన్సేషన్ అయింది. దానికి ఇది వర్మ గారు కూడా ఆయన ఏదో కౌంటర్ ఇచ్చారు, ఆయన ఏమన్నారు విందాం చూడండి.
నేను Chandrababu నాయుడు గారికి బోర్డర్లో సైనికులు లాంటి వ్యక్తిని. నేను స్థానికుణ్ణి, పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాణ్ణి, నిరంతరం ప్రజల్లో ఉండేవాణ్ణి.
సరే, ఇప్పుడు అది మొత్తం ప్లే చేస్తే అదేదో పెద్ద మళ్ళీ కాపీ రైట్ వచ్చింది, దానికి ఏదో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రాబ్లం ఏంటంటే స్ట్రైకులు పడిపోతాయి ఛానల్కి. ఓకే, ఇవన్నీ ట్విట్టర్లో ఫేస్బుక్లో పనికి వస్తాయి, కానీ యూట్యూబ్లో పనికిరావు. అందుకని ఆపేసాను. అది మేబీ ఆ వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకపోతే నేను అది ప్లే చేసి ఉండేవాడిని. సరే, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈయనేమంటారంటే నన్ను ఎవరు తగ్గించలేరు, నన్ను ఎవరు పంపించలేరు, నేను లోకల్లో పుట్టాను, నేను ఇక్కడ లోకల్ని, నేను నా పరపతి నాకే ఉంది, nobody can down me, nobody can increase చేయగలరు, నా పరపతిని ఎవరు పెంచలేరు తగ్గించలేరు అన్నట్టుగా ఈయన వర్మ గారు కౌంటర్ ఇచ్చారు. ఎవరికి? నాగబాబు గారికి ఇచ్చారు. ఇక్కడ ఇదే నాగబాబు వాళ్ళందరూ వాళ్ళదే గవర్నమెంట్, నా జనసేన గవర్నమెంట్, తెలుగుదేశం ఇతను తెలుగుదేశం నాయకుడు, జనసేన వాళ్ళు తెలుగుదేశం తిడతారు, తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు తిడతారు, వీళ్ళందరూ వెళ్ళి సోషల్ మీడియాలో తిట్టుకుంటారు, వీళ్ళందరూ వచ్చి యూట్యూబ్లో తిట్టుకుంటారు, వీళ్ళందరూ ఫేస్బుక్లో తిట్టుకుంటారు. ఆ నాయకులు ఇద్దరు కలిసి ఢిల్లీ పోయారు. నా Pawan Kalyan గారు Chandrababu నాయుడు గారు ఇద్దరు కలిసి ఢిల్లీ పోయారు. అక్కడ వెళ్ళి మా నరేంద్ర మోడీ గారిని కలిశారు. నరేంద్ర మోడీ గారితో మాట్లాడతారట. అక్కడేదో వాళ్ళిద్దరు కలిసి పెళ్ళికి వెళ్ళారట. నాయకులు కలిసి ఉంటున్నారు, కింద కార్యకర్తలు కొట్టుకుంటున్నారు. అంటే అర్థం ఏంటి అంటే మీకు డిసిప్లిన్ ఏం లేదా, పార్టీలకి డిసిప్లిన్ లేదా? లేదు. పార్టీలకి డిసిప్లిన్ లేదంటే ఇదంతా కావాలని చేస్తున్నారు. ఇదిగోండి, ఎందుకైనా మంచిది, జగన్మోహన్ రెడ్డి స్కోప్ ఇవ్వకూడదు మనం. జగన్మోహన్ రెడ్డి స్కోప్ ఇస్తే ప్రాబ్లం అయిపోయింది. కాబట్టి మనంతట మనమే కొట్టుకున్నట్టుగా తిట్టుకున్నట్టుగా మనంతట మనమే ఉండాలి, ఉంటే మనమే ఉండాలి, మనమే ప్రతిపక్ష పాత్ర పోషించాలి. రేపొద్దున విడిపోయినా సరే మన రెండు పార్టీలే ఉండాలి అనేటువంటి ప్రణాళిక ఏమైనా చేస్తున్నారేమో మనకైతే తెలియదు. ఓకే, ఏదేమైనా సరే ఇదంతా కూడా ఏంటంటే ఇది ఎలియన్స్లో డిసిప్లిన్ ఇప్పుడు in point of a discipline this is not right thing. ఆ డిసిప్లిన్ కాంటెక్స్లో ఇది కరెక్ట్ కాదు. పొత్తు ధర్మం ఏదేదో మాట్లాడేవాడు Pawan Kalyan గారు, పొత్తు ధర్మం లేదు, ఏం లేదు, కనీసం మినిమం ధర్మం కూడా లేకుండా తిట్టుకుంటున్నారు, మినిమం ధర్మం కూడా లేకుండా గొడవ చేసుకుంటున్నారు. మళ్ళీ కలిసి ఉంటా ఉంటారు, 35 సంవత్సరాలు కలిసి ఉంటాం, 40 సంవత్సరాలు కలిసి ఉంటా ఉంటారు. కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్నారు, కార్యకర్తలు కన్ఫ్యూజన్లో ఉంటారు, ప్రజలు కన్ఫ్యూజన్లో ఉంటారు. ఇదేంటంటే నాగబాబు గారు ఆయన తిడుతున్నారు, ఆయన ఈయన తిడుతున్నారు, వీళ్ళిద్దరు కలిసి కదా గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్పి అదొక పెద్ద ప్రశ్న ప్రజలకి. మీరందరూ కొట్టుకొని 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 చివరికి ప్రజలకు చిరాకు నూకి మూడు పార్టీలను ఎత్తేస్తారు. ఆంధ్రప్రదేశ్లో YSRCP పార్టీ ఒకటే మిగిలింది. ఇలాగనక కొట్టుకున్నారంటే, క్లారిటీ లేకుండా కొట్టుకున్నారంటే, ఆ కొట్టుకునేదేదో మీరు విడిపోయి కొట్టుకోండి, ఆ కొట్టుకునేదేదో ఆ జనసేన బీజేపీ టీడీపీ విడిపోయి ఎవరిదో వాళ్ళు కొట్టుకుంటే బలమున్నవాడు పైకి వస్తాడు, బలం లేనివాడు కిందకు పోతాడు, అంతే తప్ప ఇదంతా కన్ఫ్యూజ్ చేయడం అనేది ప్రజలను అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం. Thank you.